హలో అండి అందరికీ, welcome to Abhiram kitchen. ఈరోజు అభిరామ్ కిచెన్లో మనం షర్వా, chicken షర్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరికీ జలుబులు దగ్గులు ఇవి ఉంటాయి కదా. ఇది తగ్గటం కోసం, కొంచెం రిలీఫ్ ఇవ్వడం కోసం ఈ chicken షర్వా చేసుకుందాము. ఇది చాలా చాలా బాగుంటుందండి. మనకి సులభంగా చాలా తక్కువ టైంలో రెడీ అయిపోద్ది అనమాట. ముందుగా ఒక కేజీన్నర చికెన్ని శుభ్రం చేసుకొని అందులో ఉప్పు, పసుపు, కారము, ఆయిల్ వేసి శుభ్రంగా అన్ని ప్రతి ఒక్క ముక్కకు పట్టే విధంగా కలుపుకోవాలి. కలిపి మ్యారినేషన్ అంటాం కదా, ఇందులో పెరుగు మాత్రం వేయకూడదు. ఎందుకంటే మనం గొంతు బాగలేనప్పుడు జలుబు కోసం చేసుకుంటున్నాం కాబట్టి, జలుబు నుండి రిలీఫ్ రావడానికి చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో పెరుగు వేయకూడదండి. పెరుగు వేస్తే మళ్ళీ గొంతు నొస వస్తుంది అనమాట. అందుకోసం నేను ఉప్పు, పసుపు, కారం కారం కొద్దిగా వేసుకోవాలి, మళ్ళీ కూరలో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ప్రతి ముక్కకి ఇవి పట్టే విధంగా కలిపి పెట్టుకొని ఒక గంట పక్కన పెట్టేయాలి. గంట తర్వాత ఒక కుక్కర్ని తీసుకుందాం. ఇది కుక్కర్లోనే చేయాలి, విడిగా అయితే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, మనం ఆయిల్ కూడా కొంచెమే పడుతుంది, ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పది లవంగాలు, ఒక మూడు చెక్క ముక్కలు వేసేసుకొని, యాలకులు ఉంటే యాలకులు కూడా వేసుకోండి. ఈ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలన్నమాట, ఎందుకంటే మనకి బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం పసుపు, పసుపు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, యాంటీబయాటిక్ కాబట్టి. పసుపు వేసుకున్న తర్వాత chicken వేసేసాను. chicken వేసేసి మనం మ్యారినేట్ చేసిన chicken వేసేసాం. ఇది క్లిప్ మిస్ అయిందండి, మా బాబు తీస్తున్నాడు ఈరోజు వీడియో, వాడు ఏదో మర్చిపోయినట్టున్నాడు. ఆ chicken వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. పసుపు వేసి వేయించుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న chicken వేసి కొంచెం కిందకి పైకి కలుపుకొని మూత పెట్టేసుకుందాం ఒక టూ మినిట్స్. తర్వాత ఇందులో కొంచెం కడిగిన పుదీనా, కొత్తిమీరను కూడా, కరివేపాకుని వేసేసుకుందాము. పుదీనా చాలా జలుబుకి, గొంతుకి, ఇన్ఫెక్షన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. అందుకోసం మనం తాలింపులైనా వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మనకి చికెన్లో నుంచి వాటర్ వచ్చేసి చూసారా. డైరెక్ట్గా రా చికెన్ పెట్టకూడదండి, అంటే మనం పచ్చిది అట్లా పెట్టకూడదు. ఎందుకంటే అందులో ఉడకాలన్నమాట. బ్యాక్టీరియా మనకు తెలిసిందే కదా చికెన్ సెంటర్లు ఎలా ఉంటాయో, కాబట్టి మనం కొంచెం ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సోంపు ఈ సోంపు మూడు వేసి కొంచెం దోరగా మాడకుండా వేయించేసుకొని పొడి చేసుకుందాము. ఇప్పుడు నేను ఇవి చల్లారేలోపు మీకు మసాలా కోసం ఏమేమి కావాలో చూపిస్తాను. ఒక రెండించుల అల్లం ముక్క, ఒక చిన్న కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప. కొబ్బరి లేకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఈ షార్వాలో మనం జలుబు దగ్గులు వీటి కోసం చేసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు. కొబ్బరి వేసుకుంటే ఎండు కొబ్బరి వేసుకోండి. అలాగే రెండు వెల్లుల్లిపాయలు ఒలిచినవి ఈ మూడు, అలాగే మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, సోంపు ఈ మూడు వేసేసి బాగా పేస్ట్ చేసేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. నేను ఒక కేజీన్నరకి అర కేజీ టమాటాలు, అర కేజీ కంటే కూడా తక్కువగా ఉన్న టమాటాలు తీసుకున్నాను, ఒక ఐదు టమాటాలు. ఇదిగోండి మసాలా పేస్ట్ ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి ఎంతవరకు ఉడికిందో చూద్దాము. మనం పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాము. మసాలా వేసుకునే టైం వరకు ఉడికించాము. ఇప్పుడు ఈ కూరలో ఈ మసాలా వేసేసుకుందాము. నేను మొత్తం మసాలా వేయట్లేదు, ఎంత కావాలో కూరకి అంతే వేసుకుంటున్నాను. మనకి ఈ దగ్గు కానీ జలుబు కానీ త్వరగా రిలీఫ్ ఉండాలంటే కొంచెం లవంగాలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మనం టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకుంటాం కదా. ఐదు టమాటాలలో నేను నాలుగే వేసానండి, ఐదు తీసుకున్నాను కానీ నేను నాలుగు టమాటాలే ముక్కలు కట్ చేసి ఇది కూడా నేను మిక్సీ జార్లో వేసాను. ఆ చికెన్ కొంచెం మసాలా మగ్గేలోపు మనం ఈ మిక్సీ జార్లో టమాటాలు వేసేసి పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి అంతా కిందకి పైకి శుభ్రంగా కలిపేసుకొని మనం ఉప్పు వేసుకుందాము. మనం కొంచెం కలుపుకునేటప్పుడు వేసుకున్నాం ఉప్పు. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. అలాగే కారం కూడా కలిపేటప్పుడు కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసేసుకుంటున్నాము. ఇది మసాలా కారము, నేను రెండు స్పూన్లు మసాలా కారం అయితే వేసాను. మీరు మామూలు కారం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసేసి బాగా కలిపి పైకి కిందకి ప్రతి ముక్కకి ఉప్పు కారం పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. మనకి అప్పుడే ఆయిల్ పైకి వచ్చేసింది. ఈ శార్వాలో ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇందులోనే మనం కడిగి ఉంచుకున్న కొత్తిమీర అలాగే టమాటా ప్యూరీ వేసేస్తున్నాను. ఒక నాలుగు టమాటాలు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను నేను. ప్యూరీ బాగా మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు, ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ మనకు శార్వా మరీ పలచగా కాకుండా ఉండాలి అంటే కొంచెం ప్యూరీ అయితేనే బాగుంటుంది, కొంచెం పేస్ట్ చేసుకుంటేనే టమాటాలు బాగుంటుంది. మనం ఇందులో కావలసినన్ని వాటర్ అయితే వేసుకుంటాం కాబట్టి కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్నీ వేసేసుకోవచ్చండి. నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను కదా, దగ్గర దగ్గర లీటర్న్నర వాటర్ అయితే పోసాను.
ఎన్నైనా వేసుకోవచ్చు. మనం వాటర్ ఎక్కువ పోసుకునే పని అయితే కొంచెం మసాలా, గరం మసాలా దినుసులు కూడా ఎక్కువ వేసుకోవాలి. అంటే లవంగ, యాలకులు, చెక్క ఎక్కువ వేసుకోవాలన్నమాట. నేను మసాలాలు ఎక్కువ వేయట్లేదు, మరీ ఎక్కువ వేసినా కానీ ఆ ఘాటు తట్టుకునే పరిస్థితి ఉండాలి కదా. మూత పెట్టేసి ఐదు విజిల్స్ రానిచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలా ఉంది. మనం వేసిన కొంచెం ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇది బాగా కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మనం తినేయడమేనండి. ఈ శారువా పైన పైన రసం అంతా కూడా వేడి వేడిగా వేడి అన్నంలో వేసుకొని మనం మింగేస్తూ ఉంటే అన్నంలో కలుపుకొని ఆ గొంతుకి చాలా ఆ వేడికి ఆ మసాలా దినుసుల ఈ ఫ్లేవర్కి ఆ గొంతు చాలా బాగా రిలీఫ్ వస్తుంది అనమాట. జలుబు కూడా చాలా వరకు తగ్గుతుంది. అందుకోసం బాగా వేడి వేడిగానే తినాలి, చల్లార్చుకోకూడదు. రసంతో, ఎక్కువ రసంతో అన్నం తినేసేయాలన్నమాట. అప్పుడు మనకి జలుబు నుండి రిలీ రిలీఫ్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అభిరామ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు. తప్పకుండా అభిరామ్ కిచెన్ వాచ్ చేయండి. మనది ఇంకొక ఛానల్ తెలుగు రుచులు ఉంది, తెలుగు రుచులు కూడా వాచ్ చేయండి. అందులో కూడా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. ఈ మధ్య నేను ఎక్కువ వీడియోస్ పెట్టలేదు, హెల్త్ బాగుండక జ్వరంగా ఉంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఈ సూప్ తప్పకుండా తయారు చేసుకొని టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. బాయ్ అండి.